ఆంధ్ర రాష్ట్రంలోని పరిశ్రమల యాజమాన్యాలను చిత్రహింసలకు గురిచేసి ఆంధ్ర నుండి పారిపోయేలా చేయడం తప్ప జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత యువత అభ్యున్నతికి పాటుపడిన దాఖలాలు ఎక్కడా లేవని టీడీపీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త somireddy rajagopal reddy అన్నారు. అయితే పొదలకూరులో జనసేన టీడీపీ నేతలతో కలిసి ఆయన my first vote for CBN అన్న కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. విద్యార్థులు, యువత భవిష్యత్ అత్యున్నతంగా సాగాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలంటూ మొదటిసారి ఓటు వేసే యువతకు పిలుపునిచ్చారు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం చేతకానప్పటికీ జగన్మోహన్ రెడ్డి స్వార్థ ప్రయోజనాలతో ఉన్న పరిశ్రమలను తరిమికొట్టడం పరిపాటిగా పెట్టుకున్నారని దుయ్యబట్టారు. అనేక కంపెనీలను పారదోలిన జగన్మోహన్ రెడ్డి వంటి ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్రానికి అవసరమా అన్నది ప్రతి ఒక్కరి ఆలోచన అన్నారు. ఒక్క ఛాన్స్ అంటూ అధికారం చేపట్టిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన సరైన రీతిలో చేయలేక యువత భవిష్యత్ను 20 ఏళ్లు వెనక్కి నెట్టారని మండిపడ్డారు. ప్రతి కళాశాలలోనూ అవగాహన కార్యక్రమాలు నిర్వహించి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని స్పష్టం చేశారు.
తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు లాంటి చేతిలో పెడితే బాగుంటుందని మీరు ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డి ఏపీకి సీఎమ్మా, లేకుంటే తెలంగాణకి సీఎమ్మా, లేకుంటే తమిళనాడుకి సీఎమ్మా, లేకుంటే కర్ణాటకకి సీఎమ్మా? ఇప్పుడు మా కృష్ణపట్నం పోర్ట్లో కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ని చెన్నైకి వెళ్ళిపోతా ఉంటే చూస్తా ఊరుకున్నాడు. ఏపీ మ్యారిటైమ్ బోర్డు ఏం చేస్తూ ఉంది? పర్మిషన్ ఎలా ఇచ్చింది అదానికి టెర్మినల్ని చెన్నైకి పంపించడానికి? అంటే 1000 కోట్ల ఆదాయం జగన్మోహన్ రెడ్డికి వద్దా? 10,000 ఉద్యోగాలు ఏపీలో యువతకు వద్దా? తమిళనాడుకి పంపించేస్తాడా? మరి ఇక్కడ పొల్యూషన్, ఇక్కడ మాకు మాత్రం కంటైనర్ డబ్బులన్నీ తమిళనాడుకి పంపించి ఇక్కడ మాకు బల్క్ కార్గో అంటే బూడిద, బొగ్గు, ఐరన్ ఓర్ మాత్రం మాకు వదిలిపెట్టి మమ్మల్ని మొత్తం దుమ్ముతో నింపేస్తాడా? అక్కడ అమర్ రాజాకేమో పొల్యూషన్ అని చెప్పి వాళ్ళని హింసించి వాళ్ళ ఫ్యాక్టరీ మూసేస్తూ ఉంటే వాళ్ళు 9,000 కోట్ల పెట్టుబడి లిథియం అయాన్ కొత్త టెక్నాలజీ వాళ్ళు ఫ్యాక్టరీ పెడతా ఉంటే ఆ ఫ్యాక్టరీ వాళ్ళు తెలంగాణకు తీసుకెళ్ళిపోయారు. కేటీఆర్ పిలిచి ఆహ్వానించి మరి ఆ కంపెనీని అక్కడ తీసుకెళ్ళాడు. అంటే 9,000 కోట్ల పెట్టుబడి వద్దా నీకు? అక్కడ ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? ఆ ఉద్యోగాలు వద్దా జగన్మోహన్ రెడ్డి? ఈ విధంగా IT ఒక మిలీనియం టవర్ అని చెప్పి వైజాగ్లో ఒక IT building ఉంది. చంద్రబాబు నాయుడు గారు టైంలో మూడు IT companies అక్కడ పనిచేస్తూ ఉన్నాయి. ఈయన రాగానే అది వైజాగ్ క్యాపిటల్ చేయాలని చెప్పి ఆ ముగ్గురిని నిలువున ఆ బిల్డింగ్ ఖాళీ చేయించాడు. నాకు అవసరం ఆ బిల్డింగ్ ఆఫీస్కి అని చెప్పి దాన్ని ఖాళీ చేయించాడు. ఎక్కడన్నా చూసామా? ఆ మూడు కంపెనీలు హైదరాబాద్కి పోయినాయి. పెట్టుబడులు తీసుకోరాలేకపోతున్నావు, నీకు తీసుకొచ్చే చేత కాదు, ఉన్న కంపెనీలు తరిమేస్తావు. ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా?